జగన్ అవ్వ తాతలకు ఇంటికి నేరుగా పెన్షన్ పంపిస్తా ఉన్నాడు ఎన్నికలకు రెండు నెలల ముందు చంద్రబాబు నాయుడు కుట్రలు ఆ తాతలకు ఇంటికే వచ్చే పెన్షన్ రాకుండా చేస్తే కుట్రలు పన్నుతూ కుతంత్రాలు పన్నుతూ జగన్ ఏదైతే బటన్లు నొక్కాడో చివరిలో జగన్ ఏదైతే బటన్లు నొక్కాడో ఆ బట్టలు నొక్కిన సొమ్మును కూడా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు రాకుండా ఢిల్లీ వాళ్ళతో వీళ్ళంతా కుట్రలు చేస్తూ అడ్డుకునే కార్యక్రమం చేస్తా ఉంటే సాక్షాత్తు మీ జగన్ ఒక ముఖ్యమంత్రిగా ఏకంగా కోర్టుకు వెళ్ళి జరుగుతా ఉన్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ కోర్టులో కేసులు వేసే పరిస్థితి లేకి ప్రజాస్వామ్యం దిగజారిపోయింది ఏనంటే వీళ్ళని ఏమనాలి అని చెప్పి అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా ఈ రోజు మీ జగన్ బట్టలు నొక్కినేటివన్నీ కూడా ఈ రోజు ఎన్నికలు వస్తున్నాయని కొత్తగా నొక్కినేటివి కాదు జగన్ ఈ రోజు బటన్లు నొక్కినేటివన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాలలో ప్రతి సంవత్సరం జగన్ బటన్లు నొక్కుతూ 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 ఉన్న స్కీములకే బటన్లు నొక్కాడు జగన్ కొత్తగా వచ్చి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి